అందరికీ నమస్కారం ఇవాళ విజయవాడ సిపి టిహెస్డి రామకృష్ణ గారు ఆధ్వర్యంలో అండ్ యాజ్ పర్ ఇస్ డైరెక్షన్స్ ఇదవ్ కండక్టెడ్ ఎర్డినెన్స్ సెర్చ్ ఆపరేషన్ ಇನ್ ಡಿವಿಆರ್ ಕಾಲನಿ ಆಫ್ ನಂದಿಗಾಮ ಪೊಲೀಸ್ ಸ್ಟೇಷನ್ ಲಿಫ್ಸ್ ಅಂಡ್ ಇಂದುಲ ಭಾಗ ವಿ ಹ್ಯಾವ್ ಚೆಕ್ಡ್ ಮೋರ್ ದಾನ್ ಫೈವ್ ಹಂಡ್ರೆಡ್ ಹೌಸ್ ಹೋಲ್ಡ್ಸ್ ಅಂಡ್ ನಿಯರ್ಲಿ ವೀ ಹ್ಯಾವ್ ಸೀಸ್ ಟ್ವೆಂಟಿ ಸೆವೆನ್ ಬೈಕ್ಸ್ ಅಂಡ್ ಟ್ವೆಂಟಿ ಟೂ ಆಟೋಸ್ ವಿಚ್ ಆರ್ ಹ್ಯಾಂಗ್ ಇಂಪ್ರಾಪರ್ ರಿಕಾರ್ಡ್ಸ್ ಆರ್ ಆರ್ ನೋ ರಿಕಾರ್ಡ್ಸ್ ಅಟ್ ಆಲ್ అండ్ ఇందులో భాగంగా ఐరిస్ మొబైల్ కూడా పెట్టేసి ఎవరైనా సస్పెక్టెడ్ పర్సన్స్ ఉంటే వాళ్ళని కూడా చెక్ చేయడం జరిగింది ఆ బా అందులో డెబ్బై రెండు మందిని చెక్ చేశాము ఆ డెబ్బై రెండు మందిలో వీ హ్యావ్ ఐడెంటిఫై సిక్స్ సస్పెక్ట్స్ అండ్ వాళ్ళకి ఇప్పటివరకు అందులో ఒక త్రీ నాట్ సెవెన్ ముద్దాయి కూడా ఉన్నారు అండ్ యాజ్ వెల్ యాజ్ నలుగురు పిక్ పాకెట్స్ ఉన్నారు అండ్ ఒక యాక్సిడెంట్ కేసు ముద్దాయి ఉన్నారు సో వాళ్ళ యాంటీసిడెంట్స్ కొంచెం వెరిఫై చేయడం జరుగుతుంది ఇంకా అండ్ అట్ ద సేమ్ టైమ్ రాబోయే ఎన్నికల <Gã> ప్రక్రియలో మన కౌంటింగ్ జరగబోతుంది ఆ కౌంటింగ్ సందర్భంగా కూడా ఆఫ్టర్ కౌంటింగ్ కూడా ఎటువంటి ఇన్సిడెన్స్ లేకుండా ఉండడానికి ప్రక్రియలో మనం ఈ కార్డినెన్స్లో ఆపరేషన్ చేయడం జరిగింది అండ్ అట్ ద సేమ్ టైమ్ పబ్లిక్ అందరికీ ఇచ్చిన విజ్ఞప్తి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్నది మొత్తం సబ్ నందిగా సబ్ డివిజన్ అంతట్లో సో అందుకోసమే దయచేసి పబ్లిక్ ఎవరు గ్యాదరింగ్స్ ఇల్లీగల్ గ్యాదరింగ్స్ ఏమి పెట్టుకోవద్దు ఏమైనా గ్యాదరింగ్స్ ఉన్నా కూడా వితౌట్ ప్రయర్ పర్మిషన్ ఉండకూడదు ఎనీ పర్మిషన్స్ తీసుకొని పెట్టాలా పెట్టాలి అండ్ అట్ ద సేమ్ టైమ్ ఆఫ్టర్ కౌంటింగ్ కవ్వింపు చర్యల్లో ఎవరు కూడా ఇరు పార్టీలకు కూడా చేసుకోకుండా ఉండాలనేసి కోరుకుంటున్నాం విజ్ఞప్తి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పీస్ఫుల్గా ఈ కౌంటింగ్ ప్రక్రియ అయిపోయి ఎలక్షన్స్ కోజ్ అయ్యి జరగాలనేసి మా ప్రయత్నంలో ఇది ఈ భాగంగా ఈ క్యాస్ ఆపరేషన్ చేయడం జరిగింది అండ్ హోప్ఫుల్లీ కౌంటింగ్ ప్రక్రియ తరఫు కూడా ఏ ఇబ్బందులు లేకుండా చేసుకుంటాం